హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్న నెహ్రూ జూ పార్క్ దగ్గర ఉన్నామండి. దీన్ని జూలాజికల్ పార్క్ అని కూడా అంటారు. ఈ జూ పార్క్ మన దేశంలోనే అతిపెద్ద జూ పార్క్ అండి. ఎందుకంటే పెద్దది మన దేశంలో ఎక్కడా లేదన్నమాట, అంత పెద్దది. అలాగే ఇది 1959లో జూ పార్క్ని నిర్మించారండి. 1963 నుంచి ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చింది. ఈ జూ పార్క్ చాలా ఫేమస్ అండి. ఇది ఇక్కడికి వీకెండ్స్లో అయితే చాలా పబ్లిక్ ఉంటుందండి. మండే నుంచి సండే వరకు ఓపెన్లో ఉంటుందండి, ఓపెన్ ఉంటుంది. హైదరాబాద్ వచ్చే పర్యాటకులు ఎవరైనా సరే వారు చూసే ప్రదేశాల్లో నెహ్రూ జూ పార్క్ అనేది కంపల్సరీ ఉంటుందండి. అంత ఫేమస్ అన్నమాట. అయితే ఇది ఎన్ని ఎకరాల భూమి విస్తీర్ణంలో ఉందంటే 380 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉందండి ఈ జూ పార్క్ అనేది. అంత పెద్ద జూ పార్క్ అండి. 380 ఎకరాలంటే మాటలు కాదండి, చాలా పెద్దదండి. ఈ జూ పార్కులో దాదాపు 1500 జాతుల జంతువులు, పక్షులు ఆవాసం ఉన్నాయండి. 1500 జాతులు అండి, ఏకంగా ఒకటి రెండు కాదు. ఈ ప్రాంగణంలో ఉన్న నేచురల్ హిస్టరీ మ్యూజియం అనేది పర్యాటకులకు విజ్ఞానాన్ని అందిస్తుందండి. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక జంతువుని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బోర్డు రూపంలో మనకి హిస్టరీ అంతా, ఆ జంతువుకు సంబంధించిన హిస్టరీ అంతా కూడా ఆ బోర్డు మీద ఇస్తారన్నమాట, పెడతారన్నమాట. అది ఏ దేశం నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏంటో అనేది, అది ఏ పక్షో అనేది ఆ దాని మీద మొత్తం క్లియర్గా ఉంటుందండి హిస్టరీ అనేది. అది చూడొచ్చు మనం. జూ పక్కనే ఒక చెరువు ఉంటుందండి, అదే మీర్ ఆలం చెరువు. అది ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందండి. చాలా పెద్ద చెరువు అండి అది. సుమారు 600 ఎకరాల విస్తీర్ణంలో ఉందండి ఆ చెరువు. విదేశీ పక్షులకు ఆవాసంగా ఉంటుందండి. విదేశీ పక్షులు ఏమైనా సరే వచ్చినవి ఆ చెరువు దగ్గర ఆవాసం ఉంటాయన్నమాట. అలాగే ఈ చెరువులో బోటింగ్ కూడా చేయొచ్చండి. ఇక్కడ చాలా రకరకాల జంతువులు, పక్షుల్ని మనం చూడొచ్చండి. మన దేశంలోనే కాకుండా విదేశీ జంతువులు అన్నీ కూడా ఉన్నాయండి, పక్షులు కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడున్న జురాసిక్ పార్క్, అలాగే బటర్ఫ్లై పార్క్, స్నేక్ పార్క్ ఇక్కడ చాలా ఆకర్షణీయంగా అనిపిస్తాయండి మనకి. బటర్ఫ్లై పార్క్ అయితే చాలా చాలా బాగుంటుందండి, అది అసలు చెప్పనక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది. అలాగే స్నేక్ పార్క్ కూడా చాలా బాగుంటుందండి అదంతా కూడాని. అలాగే ఈ జూలో స్వదేశీ జంతువులే కాకుండా విదేశీ జంతువులు కూడా ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి అన్నమాట. మనకు హిస్టరీలో అన్నీ కనిపిస్తాయండి. ఆ హిస్టరీలో ఆ బోర్డులో మనం ఒక జంతువు దగ్గరికి వెళ్ళినప్పుడు, పక్షి దగ్గరికి వెళ్ళినప్పుడు అది చదువుకుంటే మనకి ఆ పక్షి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా తీసుకొచ్చారు అనేది మనకి హిస్టరీ అంతా ఉంటుంది. ఎప్పుడు తీసుకొచ్చారో, ఏ సంవత్సరంలో వచ్చిందో, దానికి ఎన్ని ఇయర్స్ అన్నీ ఉంటాయి.
అలాగే ముఖ్యంగా మధ్య ఆఫ్రికాకు చెందిన చింపాంజీలు, ఆఫ్రికా సింహం, రకరకాల కోతులు, ఖడ్గమృగాలు, చిరుతలు, సింహాలు, పులులు, ఏనుగులు పర్యాటకులకు ఆకట్టుకుంటున్నాయండి బాగానే. ఇక్కడ జూలో తిరగలేని వాళ్ళు, నడిచి కాలినడకన తిరగలేని వాళ్ళకి ఒక చిన్నపాటి రైలు కూడా ఉంటుందండి. దాంట్లో పర్యాటకులు అందులో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళి తిరిగి రావచ్చండి మొత్తం అంతానే. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇక్కడ ఒక 2 తాబేళ్ళు ఉంటాయండి. అది కొన్ని ఇయర్స్ అండి, అంటే 120 ఇయర్స్ ఒకదానికి ఉంటాయి, 126 ఇయర్స్ ఒకదానికి ఉన్నాయండి. 126 ఇయర్స్ ఉన్న ఆ తాబేలు అనేది చనిపోయిందండి రీసెంట్గానే ఇక్కడ. అది చాలా పెద్ద తాబేలండి, అది చనిపోయింది మొన్ననే. ఇంకొక తాబేలు మాత్రమే ఉంది. ముందు దాన్ని చూసిన తర్వాతే మనం వేరే వాటికి వెళ్తామండి. ఫస్ట్నే మనకు తాబేళ్ళే కనిపిస్తాయి. అది 126 ఇయర్స్ అంటండి ఏకంగా దానికి, చాలా పెద్ద తాబేలు. ఇక్కడ మనకి టిఫిన్ సెంటర్లు, అలాగే రెస్ట్ హౌస్లు కూడా ఉంటాయండి. మనం కూర్చోడానికి, పడుకోవడానికి కూడా రెస్ట్ హౌస్లునే ఉంటాయి. ఇక్కడ టిఫిన్ సెంటర్స్ కూడా ఉంటాయండి. మంచినీరు, ఆహారం బయట నుంచి తీసుకువెళ్ళడానికి అనుమతి ఉందండి. కానీ అన్ని అనుమతి ఉంటాయి, కానీ ప్లాస్టిక్ కవర్లు లోపలికి తీసుకెళ్ళడం మాత్రం నిషేధం అండి. అక్కడ ఒక బ్యాగ్ ఇస్తారు మనకి. మనం ప్లాస్టిక్ కవర్లు ఏం తెచ్చుకున్నామో అవి ప్లాస్టిక్ కవర్స్ అనేవి డస్ట్బిన్లో వేసేసి అక్కడ ఒక బ్యాగ్ ఇస్తారు. ఆ బ్యాగ్లో వేసుకుని మనం వెళ్ళాల్సి ఉంటుంది లోపలికి. స్నాక్స్ అవన్నీ తీసుకెళ్ళొచ్చు అండి. మనకి ఏదైనా కావాలితే ఏమైనా తీసుకెళ్ళొచ్చు, ఫుడ్ కూడా తీసుకెళ్ళొచ్చు. కానీ ఆ ప్లాస్టిక్ కవర్స్ మాత్రం తీసుకెళ్ళనివ్వరు. ఇక్కడ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా జూ తెరిచి ఉంటుందండి. మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు ఉంటుంది. అలాగే వీకెండ్స్లో అయితే 5:30 వరకు కూడా ఉంటుందండి. వేసవి సెలవుల్లో అయితే 8 నుంచి 5:30, 6 వరకు కూడా తెరిచి ఉంచుతారండి. అంత బాగుంటుంది. మనం తిరగడానికి కూడా, నడవడానికి కూడా అవ్వదండి అసలు. మొత్తం చాలా టైం పట్టేస్తుందండి చూడడానికి. మనకి లాస్ట్లో జిరాఫీస్ కనిపిస్తాయండి. జిరాఫీస్, జింకలు, తర్వాత స్నేక్ పార్కు అవి కనిపిస్తాయండి మనకి లాస్ట్లో, బాగా వచ్చేసేటప్పుడు కనిపిస్తాయి అన్నమాట. ఈ పార్కులు ఇవన్నీ కూడా జంతువులకి వాటర్ అనేది బాగా ఉంటుందండి. వాటిని వేసవికాలంలో అయితే అవి వాటి శరీరం బాగా ఎండిపోతుంది కదా, ఆ వాటర్తో బాగా వాటికి పెడతారన్నమాట. ఇంకా ఎలిఫెంట్స్ అయితే మరీనండి, వాటికి సంచులు అనేవి తడిపేసి వాటి శరీరం పైన వేస్తారండి. బటర్ఫ్లై పార్క్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రకరకాల బటర్ఫ్లైస్ ఉంటాయండి అక్కడ. కొన్ని జాతుల రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయని అంచనా అండి. చాలా బాగుంటుంది. అలాగే గార్డెన్ కూడా అంతా బాగుంటుందండి. చాలా వెళ్ళండి ఒకసారి, వెళ్తే చాలా మీకే నచ్చుద్ది అంతని. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.